Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
YSRCP ఎమ్మెల్యేలు, MLCలను అసెంబ్లీ గేటు వద్ద అడ్డుకున్న పోలీసులు. వారి చేతుల్లో ఉన్న ప్లేకార్డులను, పేపర్లను లాక్కొని చింపేసిన పోలీసులు. పోలీసుల తీరుపై శ్రీ ys jagan తీవ్ర ఆగ్రహం.
మీకు ఎమ్మెల్యేల దగ్గర నుంచి, ఎమ్మెల్సీ దగ్గర నుంచి ఇలా పేపర్లు గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసే అధికారం ఎవరిచ్చారు? మధుసూదన్ రావు, గుర్తుపెట్టుకో, ఎల్లకాలం ఇలా మాదిరిగా ఉండదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం. నీ మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థమేమిటో తెలుసా? అధికారంలో ఉన్న వాళ్లకు సెల్యూట్ కొట్టడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు, గుర్తుపెట్టుకోండి.
నశించాలి, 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 నశించాలి.